Guys, welcome back to my channel. నేను మీ శ్రీ సత్య. సో ఈరోజు అయితే మా భవానీలతో పాటు ఇంకా ఫోర్ మెంబర్స్ భవానీలకి అయితే ఓడి పెట్టుకుంటున్నాం అనమాట. సో ఇందాక నుంచి రికార్డ్ చేద్దాం అనుకున్నాను, బట్ అసలు గుర్తులేదు. ఫుల్ వర్క్ సరిపోయింది అనమాట. మొత్తం పనంతా అయిపోయింది. బయట కూడా ముగ్గులు పెట్టేసాం.
బయట అయితే నీట్గా ముగ్గు అయి పెట్టేసాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బోండా అండ్ ఇడ్లీ అయితే ప్రిపేర్ చేద్దామని చెప్పేసి ముందైతే ఇడ్లీ వేస్తాను, తర్వాత లాస్ట్లో బోండా వేసాను, వేడిగా ఉంటుంది కదా అని చెప్పేసి. చట్నీస్ అయితే వచ్చేసి టొమాటో అండ్ కొత్తిమీర చట్నీ అండ్ కొబ్బరి చట్నీ ఒకటి చేశాను. టూ టైప్స్ ఆఫ్ చట్నీస్ చేశాను. ఈ లోపు వీళ్ళు వచ్చేసరికి నైన్ థర్టీ అయిపోయింది. సో లాస్ట్లో బోండా అయితే తీస్తున్నాను అనమాట నేను. ఈ లోపు వచ్చారు, కాళ్ళు కడుక్కుంటారు, మా భవానీ వాటర్ ఇస్తారు. సో నేనైతే ఇంకా వన్ బై వన్ వాళ్ళు వచ్చిన తర్వాత ఆకులు వేసి ఇంకా ఇడ్లీ అండ్ బోండా అయితే వడ్డిస్తాను అనమాట. వడ్డించిన తర్వాత కొంతసేపు భజన చేశారు. అదే శరణాలు చెప్పారు.
మిస్ అవ్వకుండా చూడండి, మా బుడ్డగాడు కూడా చెప్పాడనమాట.
శరణాలు చెప్పిన తర్వాత.
సో ప్రతిరోజు వాళ్ళ డాడీతో కూర్చుని టిఫిన్ చేయడం, అదే వడి చేయడం అండ్ భిక్ష చేయడం కూడా అలవాటు అయింది. సో ఇంకా వాళ్ళ డాడీ శరణాలు చెప్తుంటే వీడు కూడా బ్యాక్ సైడ్ అనడం అలా అలవాటు అయ్యి వీళ్ళందరూ చెప్తుంటే, సో చెప్పడానికి కొంచెం కొత్త మెంబర్స్ వచ్చినప్పుడు కొంచెం సిగ్గుపడతారు కదా పిల్లలు, మా వాడు సో అదనమాట. కొంచెం సిగ్గుపడతా భయపడతా చెప్పాడు ఏదో అలా. సో వినండి, సో మిస్ అవ్వకుండా చూడండి వీడియో ఎండింగ్ వరకు కూడా. మధ్యలో అయితే వస్తుంది అనమాట మా వాడు చెప్పింది. ప్లేట్లో అయితే బోండా కలిసిపోయింది, అసలు కనిపించట్లే కదా. సో చూస్తూ ఉండండి.
జై జై కాళీ, జై కాళీ, జై జై చండీ, జై జై చండీ, పువ్వుల తల్లి, నవ్వుల తల్లి, కాపాడమ్మా, కరుణించమ్మా, చిన్నారి దుర్గా, చిన్ని చిన్ని దుర్గా, బంగారు దుర్గా, బలె బలె దుర్గా, చల్లని తల్లి, తల్లి, చల్లని తల్లి,
జై జై కాళీ, జై చండీ, జై జై చండీ, నవ్వుల తల్లి, పువ్వుల తల్లి, కరుణించమ్మా, కాపాడమ్మా, చిన్ని చిన్ని దుర్గా, చిన్నారి దుర్గా, భలే భలే దుర్గా, బంగారు దుర్గా, చక్కన తల్లి, జై భవాని.
జై దుర్గా,
జై జై దుర్గా,
జై కాళీ,
జై జై కాళీ,
జై జై కాళీ,
జై శాంభవి,
జై జై శాంభవి,
జై జై శాంభవి,
జై శంకరి,
జై శాంభవి, జై జై శాంభవి,
జై జై శాంభవి.
జై చండీ.
జై జై చండీ.
జై.
జై శాంభవి, చక్కని తల్లి, చల్లని తల్లి, కాపాడమ్మ, కరుణించమ్మ, నీవే రక్ష, నీవే దిక్కు, మన్నించమ్మ, మన్నించమ్మ, ఏ మాలలు వేస్తామమ్మ, ఏ పూజలు చేస్తామమ్మ. నీ దీక్షలు చేస్తామమ్మ. నీ భజనలు చేస్తామమ్మ. దుర్గా దుర్గా కనక దుర్గా దుర్గమ్మ దుర్గా కనక దుర్గా కొండల్లోన వెలిసావమ్మ, వానల్లోన వెలిసావమ్మ, కాలల్లోన వెలిసావమ్మ, కప్పల్లోన వెలిసావమ్మ, కృష్ణా పక్కన వెలిసావమ్మ, కొండ పైన వెలిసావమ్మ. ఎక్కు ఎక్కు కొండ ఎక్కు, కొండ ఎక్కు, అమ్మని చూడు, దుర్గాని దుర్గవే, శ్రీ కనక దుర్గవే, దుర్గాని దుర్గవే, శ్రీ కనక దుర్గవే, దుర్గాని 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 దుర్గవే, శ్రీ కనక శ్రీ కనక శ్రీ కనక దుర్గవే. గాజులు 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 గలగల, గజ్జలు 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 గలగల, నిమ్మకాయలు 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 గలగల, యాపాకులు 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 దుర్గా. దుర్గా భవానికి
జై దుర్గా, జై దుర్గా, దుర్గా భవానీ మాతకు జై. సుఖీ భవ.
సుఖీ భవ సుఖీ భవ ఒడిదాత సుఖీ భవ.
సుఖీ భవ సుఖీ భవ ఒడిదాత సుఖీ భవ.
ఒడిపెట్టిన దాతలకమ్మో దుర్గమ్మ,
ఒడిపెట్టిన దాతలకమ్మో దుర్గమ్మ.
సుఖశాంతులు కలగాలమ్మో దుర్గమ్మ.
సుఖశాంతులు కలగాలమ్మో దుర్గమ్మ.
ఒడిపెట్టిన దాతలకమ్మో దుర్గమ్మ,
ఒడిపెట్టిన దాతలకమ్మో దుర్గమ్మ.
సుఖశాంతులు కలగాలమ్మో దుర్గమ్మ.
సుఖశాంతులు కలగాలమ్మో దుర్గమ్మ.
సుఖీ భవ సుఖీ భవ ఒడిదాత సుఖీ భవ.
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 జై భవాని.
జై భవాని.
వాళ్ళు వడి చేస్తున్నప్పుడు అయితే ఇంకా వీడియో తీయలేదన్నమాట. ఇంకా వాళ్ళందరూ వడి చేసిన తర్వాత వన్ బై వన్కి ఫ్రూట్స్ అయితే ఇప్పించి పడుకుని పోతాడు డైలీ.
మా జతిన్తో అయితే ఇప్పించామన్నమాట. సో వీడైతే సెవెన్కే
ఇలాగ భవానీలు వస్తారు, భజన చేస్తారంటే చాలాసేపటి నుంచి పాపం వెయిట్ చేశాడు. సో అనుకున్నట్టుగానే వాళ్ళతో కూర్చున్నాడు. సో హ్యాపీ అనమాట.
ఫుల్ ఎక్సైటెడ్ ఉన్నాడు అనమాట మా వాడు వీళ్ళందరినీ చూసి.
సో వాడికి కూడా ఇలాంటివి అంటే చాలా ఇంట్రెస్ట్ ఎక్కువ. పాపం చాలాసేపు నిద్ర ఆపుకున్నాడు అండ్ సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్ అనమాట.
సో అప్పటికి నిద్ర వచ్చేస్తుంది కానీ ఆపుకుంటున్నాడు చాలాసేపటి నుంచి.
జై. సరే పోనీ. జై భవాని. చాలు.
సో వాడైతే సక్సెస్ఫుల్లీ కంప్లీట్ అయ్యాడు అనమాట. భవానీలు అందరూ వెళ్ళిపోయారు. మా భవానీ అయితే ఈరోజుకి ఇంకా ఇంటి దగ్గరే పడుకుంటున్నారు అనమాట. సో మేము కూడా ఇంకా టిఫిన్ చేసేసి అండ్ డ్రెస్ చేంజ్ చేసేసుకుని పడుకోవడమే. So that's it today vlog. Thank you for watching. Bye guys. See you in the next video. Bye.